మొంథా తుఫాన్ తీరాన్ని దాటినా దానివల్ల విపత్తు ఇంకా తొలగిపోలేదని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. బుధవారం శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అక్కడక్కడా భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం రాయలసీమ జిల్లాలపై కూడా ఉందని ప్రకాశం, నెల్లూరుతో పాటు కర్నూలు, నంద్యాల, అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. శ్రీశైలంలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. శ్రీశైలం రోప్వే సమీపంలోని పాతాళగంగ వద్ద మూడు షాపులపై భారీ కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో షాపులు ధ్వంసమయ్యాయి. దీంతో శ్రీశైలం సమీపంలోని ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనాలను తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయానికి వెళ్లే మార్గంలో రోడ్డుపైకి వర్షపు నీరు పొంగి పొర్లుతోంది. శ్రీశైలం దోర్నాల ఘాట్ రోడ్లో వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. శ్రీశైలం నుంచి దోర్నాల వెళ్లే ఘాట్ రోడ్లోని తుమ్మలబైలు, చింతల వద్ద రోడ్డుపైకి వర్షపు నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. వర్షాల కారణంగా శ్రీశైలం ఆలయానికి భక్తుల రద్దీ తగ్గింది.